ఓకే, అదే విధంగా ఈ వర్గీకరణ అంశం పైన ఈ వర్గీకరణని సాధారణ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అదే విధంగా ఇప్పుడు మీరు అంటున్నారు కొంతమంది వరకు ఇంకా ఉపకులాలకు చదివే లేదని అంటున్నారు. వాళ్ళకి ఏ విధంగా ఉపకులాలు ఈ వర్గీకరణని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ వర్గీకరణ అనే ఈ యొక్క అంశాన్ని ఉపకులాల వరకు క్లియర్ గా అర్థమవుతుందా?
మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, వర్గీకరణ అంశం కోసం ప్రొఫెసర్లు, తత్వవేత్తలు, సైంటిస్టులు మరి ఓ తలలు పట్టుకొని ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వర్గీకరణ అంటే సింపుల్. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారి నాయుడు గారి ఆధ్వర్యంలో మరి జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఏదైతే వర్గీకరణ పేరుతో ABCD అని చేసిందో, దాంట్లో ABCD అని అంటే ఏలో రెల్లి తదితర ఒక 12 ఉపకులాలు, మరి ఏలో పోతే బిలో సుమారు 18 మాదిగ మాదిగ అనుబంధ కులాలు, ప్రత్యేకంగా సిలో మరి మాల మాల అనుబంధ కులాలు 24, మరి ఆది ఆంధ్ర పేరుతోటి డిలో ఉన్నాయి. ఇప్పుడు కొంచెం ఆది ఆంధ్ర ఈ రెల్లికి సంబంధించిన కొన్ని ఉపకులాలన్నీ ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. అంటే స్వరాష్ట్రం ఏర్పడ్డాక, తెలంగాణ ఒక స్వతంత్ర రాష్ట్రానికి ఏర్పడ్డాక 2014 జూన్ 2 తర్వాతకి కొన్ని ఎస్సీ కులాలు ఆంధ్రప్రదేశ్కి పోవడం వల్ల ఉమ్మడి రాష్ట్రంలో 72 ఉన్న కులాలు కాస్త 59 కులాలకు కుదించబడ్డాయి. ఇప్పుడున్న జనాభా కూడా అప్పుడున్న జనాభాకి ఇప్పుడున్న జనాభాకి కొంచెం తారతమ్యం ఉన్నది, విభేదాలు ఉన్నాయి. అంటే మాదిగల జనాభా ఎక్కువ శాతం పెరిగి ఉన్నది తెలంగాణలో, మరి ఆంధ్రప్రదేశ్లో అటు ఇటు 1% మాత్రమే తక్కువ ఉన్నది. ఆంధ్రాలో 1% మాలల జనాభా ఎక్కువ ఉన్నది, తెలంగాణలో మాలల కంటే మాదిగల జనాభా 2 రెట్లు ఎక్కువ ఉన్నది. ఒకవేళ మాలల జనాభా 10 నుండి 15 లక్షలు అనుకుంటే మాదిగల జనాభా 45 నుండి 50 లక్షల దాకా. అంటే ఈ లెక్కలని నువ్వు చెప్పేది కరెక్టా లేకుంటే ఇది నిజమా అని అంటే, ఇప్పుడు గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన మన ఆయన తలబెట్టిండు. ఈ కులగణనలో మరి ఎవరి జనాభా ఎంత, మరి మా జనాభా 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలను మాదిగలు అంటా ఉన్నారు. లేదు లేదు మా జనాభా కూడా 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలను మాలలు అంటా ఉన్నారు. ఎవరి జనాభా ఎంత అనేది ఆ కులగణనలో తెలుస్తుంది. ఈ రిజర్వేషన్ తప్పనిసరిగా ఈ వర్గీకరణ అంశము తూచా తప్పకుండా మేమే అమలు చేస్తాం, మొట్టమొదటి రాష్ట్రం మేమే చేస్తామన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాస్త కొంచెం వెనకపోయింది.
అటు ముందే హర్యానా, పంజాబు, మరి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలు కూడా సిద్ధంగా ఉన్నాయనేది కూడా మనకు తెలుస్తూ ఉంది. మరి ముందు చేసేది కాస్త వెనకపోవడానికి గల కారణం రాజకీయ కారణమే. ఉప ముఖ్యమంత్రిగా మరి ప్రధాన ఒక వ్యాపారవేత్తలుగా, రాజకీయ నాయకులుగా ఢిల్లీలో చక్రం తిప్పే దగ్గర మరి అంతర్గతంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దగ్గర ఒక మల్లికార్జున ఖర్గే కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మాల మేధావులు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది జాప్యమవుతుంది అనేది వర్గీకరణవాదుల యొక్క ప్రధాన ఆరోపణ. ఈ తరుణంలో వర్గీకరణ జరుగుతుందా లేదా అన్న డౌట్ కూడా సామాన్యమైన ప్రజలకి, మాదిగలకి, మాలలు కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అని అంటే ఇక్కడ అగ్రవర్ణాల పేరుతో ఉన్నోళ్ళైనా, కమ్మలైనా, కాపులైనా, లేకుంటే రెడ్లైనా, బ్రాహ్మణులైనా, రాజులైనా వీళ్ళందరూ వర్గీకరణని ఒక 30 సంవత్సరాలుగా 1994 నుండి ఈ 2024 వరకు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో నిజ నిజాలు, దాంట్లో ఉండే వాస్తవిక కోణం ఏది అనేది కూడా అందరికీ తెలిసిన అంశం. కాబట్టే నాటి ఎన్టీఆర్ నుండి రేవంత్ రెడ్డి వరకు, అలా వైఎస్ఆర్ ఉన్నా, కేసీఆర్ ఉన్నా, అప్పుడు చంద్రబాబు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ఉన్నా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి అప్పుడు సోనియా గాంధీ కానుండి ఇప్పుడు రాహుల్ గాంధీ వరకు, ప్రియాంక గాంధీ వరకు, ఖర్గే వరకు కూడా అందరికి తెలిసిన అంశము. అంటే వివిధ రాష్ట్రాల్లో బిల్లుని, వర్గీకరణ బిల్లుని ఆల్రెడీ అసెంబ్లీలో పెట్టారు. మరి 2001లో వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో మాల మేధావులు మాల మహానాడు పేరుతోటి కేసు వేపించి వర్గీకరణ చేయవలసిన అధికారము మరి అవకాశము పార్లమెంటుకు లేదు, లేదు సుప్రీంకోర్టుకు లేదు, మరి అసెంబ్లీలకు లేదు. వివిధ రకంగా వివిధంగా కేసులు వేసి దీన్ని అడ్డుకొని ఆపే ప్రయత్నం చేశారు.
ఇంకోటి మధు గారు, ఇప్పుడు మీరు మాల మహానాడు ప్రస్తావన తీసుకొచ్చారు కదా, mrps వేదికగా abcd vargikarana జరగాలని mrps ఉద్యమం చేస్తున్నప్పుడు మాల మహానాడు వేదికగా వ్యతిరేకంగా పోరాటం చేసింది. కానీ మొన్న జరిగినటువంటి సింహగర్జనలో మాల మహానాడుకు సంబంధించినటువంటి నేతలు కూడా ఎవరు అక్కడ కనిపించలేదు. జి చెన్నయ్య కొంతమంది తప్పించి కనిపించారు. అదేవిధంగా దాంట్లో కీలకంగా పనిచేసినటువంటి అద్దంకి దయాకర్ కూడా అక్కడ కనిపించలేదు. సో ఓన్లీ వివేక్ గారిని మాత్రమే అక్కడ ప్రధానంగా మాల సామాజిక వర్గానికి కోసం పోరాడుతున్న నేతగా అక్కడ ప్రకటించారు. మనం దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
అయితే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వివేక్ గారు మంత్రి పదవి కోసం ఈ మీటింగ్లు పెట్టిస్తా ఉన్నాడు. సుమారు ఆ సభకి ఒక 10 కోట్ల దాకా ఖర్చు అయితే దాంట్లో ఆయన సింహభాగం ఎక్కువ వాటాని ఆయన ఖర్చు చేస్తున్నాడు. మరి ఒక మంత్రి పదవి కోసం ఒక 10 కోట్లు ఖర్చు చేస్తే అవసరమైతే తర్వాత 100 కోట్లు వస్తే 1000 కోట్లు కూడా వస్తాయి. అది పెద్ద ఫరాకేమి ఉండదు.
మంత్రి పదవి కోసమేనా అంటారు ఇదంతా?
ఎందుకు ధనవంతులకి కేవలం మంత్రి పదవి కోసమా అని అంటే కేవలం మంత్రి పదవి కోసం మాత్రమే కాదు, ఆర్థికంగా రాజకీయంగా మాలలు మళ్ళా అభివృద్ధి కోసము, వాళ్ళ యొక్క అవకాశాలని మళ్ళీ మళ్ళీ అందిపుచ్చుకోవడం కోసము, ఇంత ముందుకు ఏదైతే వాళ్ళకి రావాల్సిన వాటా ఏదైతే ఉందో చట్టబద్ధంగా దానికంటే ఎక్కువ వస్తున్నది కాబట్టి ఆ వాటాని మళ్ళీ తిరిగి పొందేందుకు కూడా ఉన్నది అనేది కూడా మాదిగ మేధావుల యొక్క వాదన ఉన్నది. మరి దీంట్లో మరి ఎవరైతే ఆ వేదిక మీద ఉన్న వాళ్ళ పేరు మరి మంచాల లింగస్వామి అయినా, రెంజర్ల రాజేష్ అయినా, లేదంటే దిగంబర్ కాంబ్లే అయినా, మిగతా వ్యక్తులు చాలా మంది ఉన్నారు. దాంట్లో మీరన్నట్టు మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారు, సుమారు ఒక ఇద్దరు ఉన్నారు అనుకుంటా. ఎంపీలు అందరు రాలేదు. మరి వివేక్ ఫ్యామిలీ నుండి కూడా వాళ్ళ అన్న వచ్చి ఉన్నారు. వాళ్ళు అంతిమంగా మేము మాల ఏదైతే ఉద్యమం ఉన్నదో మరి ఆత్మగౌరవం కోసం ఫైట్ చేస్తా ఉన్నాం అంటారు. కానీ ఇక్కడ చాలా మంది బీసీలలో మేధావులు, లేకుంటే అప్పర్ కాస్టులో మేధావులు కావచ్చు, షెడ్యూల్ కులాల మేధావులు కూడా కేవలం వాళ్ళ జరిగింది కృష్ణమాదిగ మీద వ్యతిరేక ఒక వాతావరణము, ఆయన మీద ఒక దూషణ చేయడము, సింహగర్జన పేరు తోటి వాళ్ళు విద్వేషపూరితమైన ప్రసంగాలు చేసిరు, ఒక విద్వేష ప్రేలాపన చేసిరు తప్ప అందులో న్యాయం కొరవడింది అని చెప్పేసి అందులో నిజంగా అన్యాయంగానే మాట్లాడిరు. వాళ్ళకి అసలు డిమాండ్ ఏంది, వాళ్ళు ఏ విధంగా నష్టపోతుర్రు, వాళ్ళ వాట ఎంత వస్తుందని ఏదో మాట్లాడలేదు. అంబేద్కర్ సిద్ధాంతానికి, అంబేద్కర్ వాదనకి, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగానే మాట్లాడిర్రు అని చెప్పేసి ఎంఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు మరి ప్రత్యేకంగా mrps మేధావులు చెప్తారు. ఆ తర్వాతకి కృష్ణమాదిగ గారు కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో, ఆ ప్రెస్ క్లబ్లో మరి ప్రెస్ మీట్ పెట్టి, నువ్వు వీలైతే రాజీనామా చేసి నీ జాతి కోసం ఫైట్ చేయి, నువ్వు ఎమ్మెల్యేకి గెలిచినావు కదా, మీ ఫ్యామిలీ మీ అన్న కూడా గెలిచిండు కదా, నీ కొడుకు కూడా ఎంపీకి గెలిచిండు కదా, మీరు రాజీనామా చేసి మీ జాతి కోసం చేయండి అని చెప్పేసి ఒక సవాల్ వేసి, మరి ప్రత్యేకంగా మరి ఎవరైతే అడ్డుకుంటుర్రో, ఎవరైతే వర్గీకరణ సామాజికంగా ఈ అట్టడుగు వర్గాలకు రానియకుండా అడ్డుకుంటుర్రో, సభలకు వచ్చిన వాళ్ళు, కుట్రలు చేస్తున్న వాళ్ళు కూడా మనువాదులే అని చెప్పి అయితే నిజానికి ఏంటంటే ఆయన జీవితం అంతా సుమారు 30 నుండి 40 సంవత్సరాలు ఈ ఉద్యమానికి పోయింది. ఇన్ని సంవత్సరాలు ఓపికగా, నిరాటకంగా, ఆగకుండా, అలసిపోకుండా యుద్ధం చేస్తున్నప్పుడు ఆ రకమైన ఒక ఉద్వేగము, ఆ రకంగా ఒక మాటలు రావడంలో తప్పులేదు అని చెప్పేసి కూడా అదే MRPS విద్యార్థి నాయకులు, మన మేధావులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు.